Hi viewers, welcome to Telugu Wallet. సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో బ్లాక్ బస్టర్ కొట్టిన ఐశ్వర్య రాజేష్ ప్రస్తుతం ఆధ్యాత్మిక యాత్ర బాట పట్టేసినట్లే కనిపిస్తుంది. తాజాగా ఈ ముద్దుగుమ్మ తన స్నేహితులతో కలిసి అస్సాం కామాఖ్య టెంపుల్కి అయితే వెళ్ళింది. అక్కడ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి ఆశీస్సులు కూడా తీసుకుంది. అయితే ప్రస్తుతం వేసవి సెలవులు కావడంతో సెలబ్రిటీలందరూ కూడా టూర్లు, వెకేషన్లు అంటూ విదేశాలకు వెళ్తూ ఉన్నారు. మరికొందరేమో ఆధ్యాత్మిక యాత్ర బాట పట్టేశారు. తాజాగా టాలీవుడ్ క్రేజీ హీరోయిన్ ఐశ్వర్య రాజేష్ అస్సాంలోని కామాఖ్య అమ్మవారి టెంపుల్కి వెళ్ళింది. అండ్ తన స్నేహితులతో ప్రత్యేక పూజలు కూడా చేయించుకుంది. అనంతరం తన ఆధ్యాత్మిక యాత్రకు సంబంధించిన ఫోటోలను అయితే సోషల్ మీడియాలో షేర్ చేసుకుంది యముడు. అండ్ జై మా కామాఖ్య అంటూ వీటికి క్యాప్షన్ కూడా ఇచ్చింది. ప్రస్తుతం ఐశ్వర్య రాజేష్ షేర్ చేసిన ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. వీటిని చూసిన సినీ అభిమానులు, నేటిజన్లు కూడా క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. కాగా సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది ఈ అందాల తార. ఈ మూవీలో భాగ్యంగా ఐశ్వర్య అభినయం అందరినీ ఆకట్టుకునేలా చేసింది తన నటన కూడా. మీరు కూడా ఐశ్వర్య రాజేష్ సందర్శించుకున్న కామాఖ్య అమ్మవారి ఫోటోలను ఓ లుక్కేయండి.